చంద్రబాబుతో కలిసి ప్రజాభవన్ వేదికగా తెలంగాణ నీటి హక్కులకు రేవంత్ రెడ్డి మరణ శాసనం రాసిండు విభజన హామీల ముసుగులో జూలై రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు ప్రజాభవన్ కు వచ్చినప్పుడే బనకచర్ల చీకటి ఒప్పందం జరిగింది ఆ తర్వాత సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో ఉత్తమ్ కుమార్ రెడ్డి సతీ సమ్తంగా విజయవాడకు వెళ్లి బాగు పెట్టిన బస్డీలు తిని బనకచర్లకు పచ్చ జెండా అని అన్నారు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు జూలై ఆరు రెండు వేల ఇరవై నాలుగు జూలై ఆరు రెండు వేల ఇరవై నాలుగు నాడు రెండు రాష్ట్రాల మధ్య సమస్యలు పరిష్కరించుకుందామని ప్రజాభవన్ కు చంద్రబాబు నాయుడు గారిని ఆహ్వానించాడు ఆహ్వానించిన తర్వాత ఆ విభజన హామీల ముసుగులో గోదావరి బనకచెర్ల చీకటి ఒప్పందం ప్రజాభవన్ ఆధారంగా రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు మధ్య జరిగింది ఎందుకంటే జూలై ఆరు రెండు వేల ఇరవై నాలుగు నాడు ప్రజాభవన్ లో రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు మీటింగ్ జరిగింది ఆ తర్వాతనే ప్రాజెక్టు పనులు స్టార్ట్ అయినాయి రేవంత్ రెడ్డి గారు అదే రోజు ప్రజాభవన్ వేదికగా తెలంగాణ నీటి హక్కులకు మరణ శాసనం రాసిండు రేవంత్ రెడ్డి ఆ తర్వాత ఏమైంది జూలై ఆరు రెండు వేల ఇరవై నాలుగున రేవంత్ చంద్రబాబు కలిసింది సెప్టెంబర్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సతీ సమేతంగా బెజవాడకు పోయి బజ్జిల్ది నచ్చిండు అక్కడ సైలెంట్ అయిపోయింది బెజవాడ బజ్జిల్ బెజవాడకు పోయి చంద్రబాబు నాయుడు సతీ సమేతంగా కలిసి గోదావరి బనకచర్లకు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా పచ్చ జెండా ఊపింటు ఆనాడు రేవంత్ రెడ్డి ప్రజాభవన్ వేదికగా బెజవాడ వేదికగా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ ఇద్దరు కలిసి ఈ గోదావరి బనకచర్లకు జెండా ఊపింటారు జూలై ఆరు రెండు వేల ఇరవై నాలుగేమో రేవంత్ రెడ్డి సెప్టెంబర్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగేమో ఏమో ఉత్తమ్ కుమార్ రెడ్డి కరెక్ట్ గా మీరు డేట్లు చూస్తే దాని తర్వాత ఇదే క్రమంలో నవంబర్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగు నాడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇది నిర్మలా సీతారామన్ గారికి లెటర్ రాసింది మీరు కలవంగానే లైన్ చూడండి ఫస్ట్ రేవంత్ కలిసిండు సెకండ్ ఈయన పోయి రేవంత్ రెడ్డి గారు దూరంగానే ఉత్తమ్ కుమార్ రెడ్డి సతీ సమేతంగా వేయిచ్చిండు బెజవాడకు ఈయన సెప్టెంబర్ లో పోగానే నవంబర్ లో నవంబర్ నెలలో చంద్రబాబు నాయుడు గారు నిర్మలా సీతారామన్ కు గోదావరి బనకచెర్ల ప్రాజెక్టుకు డబ్బులు ఇవ్వండి అని చెప్పి రాశారు దీని తర్వాత మళ్ళీ డిసెంబర్ డిసెంబర్ నెలలో ఎనభై వేల కోట్లు ఇది మాకు అని చంద్రబాబు నాయుడు గారు డిసెంబర్ లో నిర్మలా సీతారామన్ గారికి ఉత్తరం రాశాం నవంబర్ లోటి డిసెంబర్ లోటి అయితే ఇంత జరిగినా ఇంత కుట్ర జరిగినా కూడా రేవంత్ రెడ్డి మౌనంగా ఉన్నాడు తెలంగాణ ప్రభుత్వం మాకు ఏం తెలియదు అన్నట్టు నటించింది ఉత్తమ్ కుమార్ రెడ్డి రేవంత్ రెడ్డి ఇద్దరు నటించింది నవంబర్ లో డైరెక్ట్ ఓపెన్ లెటర్ చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వానికి లేఖల మీద లేఖలు రాస్తుండు డిపిఆర్ తయారైతుంది లేఖలన్నీ బయటకు వచ్చినాయి నవంబర్ లో ఒక లెటర్ రాసిండు డిసెంబర్ లో ఒక లెటర్ రాసిండు పోయి కేంద్ర జలవనరుల మంత్రిని కలిసిండు పీపీటీ ప్రజెంటేషన్ అవుతుంది డిపిఆర్ తయారైతుంది కానీ ఇంత జరుగుతున్నా ఈయన గారు మౌనం వహిస్తాడు నాకేం తెలియదు అన్నట్టున్నాడు ఆనాడు బిఆర్ఎస్ పార్టీ అసలు దీన్ని బయటకు తెచ్చింది పోరాడింది బిఆర్ఎస్ పార్టీ ఆ రోజు జనవరి ఇరవై నాలుగో తేదీ నాడు ఇదే తెలంగాణ భవన్ లో నేను ప్రెస్ మీట్ పెట్టి ఈ విషయాన్ని బయటకు తెచ్చి లేఖలు బయట పెట్టినా చంద్రబాబు గారు లెటర్ రాస్తుండ్రు ఒక దిక్కు వాళ్ళకు పర్మిషన్లు వస్తున్నాయి డబ్బులు వస్తున్నాయి ఏం నిద్రపోతుండ్రాక్తుండ్రా అని జనవరి ఇరవై ఐదు నాడు నేను ప్రెస్ మీట్ పెట్టి ఈ భవన్ నుంచి విషయాలు బయట పెట్టినా మేం బయట పెట్టినాక అప్పుడు బ్యాక్ డేట్ లో అయినా ఉత్తరాలు రాసు అది కూడా ఒకసారి నేను మీకు చూపిస్తా మీరు చూడండి ఎప్పుడు రాసిండ్రు జనవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు నాడు ఫస్ట్ నేను ప్రెస్ మీట్ పెట్టినా నేను ప్రెస్ మీట్ మధ్యాహ్నం నాలుగు గంటలకు పెట్టినా నాలుగు గంటలకు నేను ప్రెస్ మీట్ పెడితే రాత్రి ఎనిమిది గంటలకు ఉత్తమ్ కుమార్ రెడ్డి దాని మీద ఉత్తరం రాసిండు బ్యాక్ డేట్ వేసి రాసిండు బ్యాక్ డేట్ వేసి ఉత్తరం ఎప్పుడు రిలీజ్ చేసిండు నాలుగు గంటలకు బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నిస్తే రాత్రి ఎనిమిది గంటలకు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఢిల్లీకి ఉత్తరం రాసిండు వేలలే బనక చర్యలు ఆపాలే అని ఎప్పుడు బీఆర్ఎస్ ముళ్ళు గట్టబట్టి పొడిస్తే బీఆర్ఎస్ ప్రశ్నిస్తే నాలుగు గంటలకు నేను పెడితే ఎనిమిది గంటలకు బ్యాక్ డేట్ వేసి ఉత్తరం రిలీజ్ చేసిండు నువ్వు మూడు రోజుల కింద ఉత్తరం రాస్తే మూడు రోజుల కిందనే రిలీజ్ చేయాలి కదా నాలుగింటికి నేను ప్రెస్ పెడితే రాత్రి ఎనిమిదికి నువ్వు రిలీజ్ చేసిన వెంటనే దొరికిపోయినావు అడ్డంగా దొరికిపోయినావు ఇది మొదటిది తర్వాత ఇరవై ఏడో తారీఖు నాడు నేను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారికి ఉత్తరం రాసిన మీకు బాధ్యత ఉంది అని ఐదు మార్చి నాడు బంకచెర్ల మీద సిద్దిపేటలో ప్రెస్ మీట్ పెట్టినా ఇది దుబాకలో మా ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర పెట్టినా తర్వాత ఇరవై ఐదు మే తెలంగాణ భవన్ లో మళ్లీ ప్రెస్ మీట్ పెట్టిన ఆరు జూన్ ప్రెస్ మీట్ మాట్లాడినా దుబ్బాకలో తర్వాత పద్నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదు నేను పీపీటీ పెట్టినా ఇక్కడ మళ్ళీ టెస్ట్ ఉన్నది ఇదే మెయిన్ హాల్లో మీరందరూ మీ సాక్షిగా పద్నాలుగు జూన్ రెండు వేల ఇరవై ఐదు నాడు నేను ఇక్కడ పీపీటీ పెట్టినా నాలుగు గంటలకు నేను పీపీటీ పెడితే కరెక్ట్గా ఐదు వందరకు మళ్ళా బ్యాక్ డేటే సూత్రం రిలీజ్ చేశాను మీ మీరే సాక్షి మీ మీ ప్రెస్ రిలీజర్స్ చూడండి కాంగ్రెస్ పార్టీ రిలీజ్ చేసిన ప్రెస్ రిలీజ్ చూడండి నాలుగు గంటలకు గోదావరి బంకట్ చెల్ల మీద నేను పీపీటీ పెట్టి ప్రభుత్వం యొక్క ఫెయిల్యూర్ను ను ఈ ప్రభుత్వం యొక్క తప్పిదాలను నేను ఎత్తి చూపితే ఐదున్నరకు నిన్న డేట్ రాసి ఐదు వందరకు ప్రెస్కు రిలీజ్ చేస్తాడు ఇది మీ నిజాయితీ ఏందో మీ సిన్సియారిటీ ఏందో ఇంత స్పష్టంగా దొరికిపోయింది మీరు అసలు గోదావరి బనక చెర్ల మీద పోరాడింది బీఆర్ఎస్ మొద్దు నిద్రపోతున్నట్టు నటిస్తున్న కాంగ్రెస్ ను ముళ్ళు పొడిచి నిద్ర లేపింది బీఆర్ఎస్ ఇవాళ టీఓఆర్ ఆగిందంటే కూడా ఆ తాత్కాలికమే బట్ అది జరిగిందంటే కూడా అది బీఆర్ఎస్ పోరాట ఫలితం అయితే రేవంత్ రెడ్డి దొరికిపోయింది దొరికిపోయి ఏం చేస్తాడంటే ఏదో బురద జల్లాలనే ఒక పిచ్చి ప్రయత్నం